జానకి అందరు కలిసి అలా గుళ్ళోకి వస్తూ ఉంటారు కదా, ఇక ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే జానకి ఇలా అడగ వేయబోతూ ఉండగానే రఘురామ్ చెయ్యి అడ్డుపెట్టి ఆపేస్తాడు. జానకి ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటుంది. అందరు కూడా రఘురామ్ వైపు చూస్తూ ఉంటారు. అలా చూసేసరికి ఇక అప్పుడు జానకి కాలు కింద కొబ్బరి చిప్ప ఉంటుంది, అది గుచ్చుకుంటుందని రఘురామ్ ఆపుతాడు. అది చూసి అందరు షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఎలా ఎలా తెలిసింది అని అనుకుంటూ ఉంటారు. అలా అనేసరికి అప్పుడు జానకి కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి అలా రఘురామ్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక జాగ్రత్త అని అంటూ రఘురామ్ చెప్తాడు. ఇక అప్పుడు సుందరమ్మ అంటుంది, ఇది ప్రేమంటే ప్రేమంటే అదే మరి అని అంటూ చెప్తుంది. భార్యాభర్తలు అన్నాక చెప్పకుండానే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరి కష్టాలు ఒకరు తెలుసుకోవాలి, అదే కదా ప్రేమంటే అని అంటూ సుందరమ్మ చెప్తూ ఉంటుంది. మీరు ఉన్నారు ఇంకా ఎవరికి ఎవరు అర్థం చేసుకోరు అని సుందరమ్మ అంటూ ఉంటే, సర్లే అమ్మ ఇప్పుడు ఎందుకు అని అంటూ రఘురామ్ అందరూ కూడా జాగ్రత్తగా చూసుకోండి ఉండండి అని చెప్పి పద జానకి అని జానకి భుజం మీద చేసుకొని ఇక జానకిని పట్టుకొని రఘురామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఇలా పూజారితో మాట్లాడుతూ ఇంకా ఇలా చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అందరు కూడా కోనేటిలో దీపాలను వెలిగించి అలా వదిలేయాలని అంటూ చెప్పగానే అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడు సీను అలా ఆద్య ఆ పక్కన దూరంగా పక్కపక్కనే నిలబడి ఉంటారు. రామలక్ష్మి అలాగే ప్రశాంత్ అందరు కూడా నిలబడి ఉంటారు. ఇంకా ఒక్కొక్కరిగా భార్యాభర్తలు వచ్చి కొబ్బరికాయ కొట్టండి అని చెప్తూ ఉండగానే ఇక అప్పుడు పద్మ అలాగే వెంకట్రావు ఇద్దరు కలిసి కొబ్బరికాయ కొడుతూ ఉంటారు. ఆ తర్వాత పార్వతి, ఆ తర్వాత ఇంకా ఆద్య సీను ఇద్దరు కొట్టండి అని జానకి చెప్తుంది. అప్పుడు ఆద్య ఒక్కతే వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి కొబ్బరికాయ కొట్టేస్తుంది. అలా కొట్టేసరికి అందరూ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. ఆద్య కోపంగా సీను వైపు చూస్తూ ఉంటుంది. ఇక సీను ఏమో అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. అదేంటమ్మా నువ్వు ఒక్కదాన్ని వెళ్ళి కొట్టావు, ఇద్దరు కలిసి కొట్టాలి కదా అని జానకి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు ఆద్య వెళ్ళి కొట్టు, ఇద్దరు కలిసి కొట్టండి అని అంటే అప్పుడు సీను అంటాడు, తను కొట్టాలనుకుంది కొట్టేసింది, నాతో కలిసి కొట్టాలనుకోలేదు కదా అని సీను అంటాడు. అలా అనేసరికి జానకి అంటుంది, అలా ఏంటి సీనయ్యా అలా మాట్లాడకూడదు, ఇద్దరు కలిసి కొబ్బరికాయ కొట్టండి అని అంటే తను కొట్టాలనుకుంది కొట్టింది, ఇక తనతో కలిసి నాకెందుకు కొట్టాలని ఉంటుంది, తనకి లేనప్పుడు నేనెందుకు ఆలోచించాలి అని సీను అంటాడు. జానకి అంటుంది, అది కాదు ఆద్య, ఇద్దరు కలిసి కొట్టాలి కదా అమ్మ, నువ్వెందుకు అలా చేసావు అని అంటే తనకి ఇష్టం ఉంటేనే కదా నాతో కలిసి కొట్టడానికి అని అంటే ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, అలా కాదు ఇద్దరు కలిసి కొట్టండి అని అంటుండగానే పద్మ అంటుంది, ఇక ఎందుకులే అన్నయ్య అవన్నీ, ఇక కలిసి కొట్టాల్సి కొట్టకపోతే ఏం పోతుందంట అని అనేసరికి అప్పుడే రఘురామ్ అంటాడు, పద్మ అలా మాట్లాడకూడదు అని అంటాడు. ఇక అప్పుడే సీను అలా చూస్తూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆద్య అలా సైలెంట్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామలక్ష్మి ప్రశాంత్ని ఈ కొబ్బరికాయ కొట్టమని చెప్తారు. అలా చెప్పేసరికి ప్రశాంత్ ఒక్కసారిగా అంత ముందుకు జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటాడు. అంత ముందుకు ప్రశాంత్ చేతికి దెబ్బ తగిలేలా చేసింది కదా రామలక్ష్మి. అప్పుడే ఆలోచించి ఇలా అంటూ ఉంటాడు, రామా నువ్వు ఇంత ముందుకు ఏం చేసావో నాకు తెలుసు, ఇప్పుడు మాత్రం నేను ఇలా చేస్తే ఊరుకుంటాను అనుకుంటున్నావా అని అంటూ ఇప్పుడు ఎలా ఉండాలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అంటాడు. కొట్టండి రా కొబ్బరికాయ కొట్టండి అని సుందరమ్మ అనగానే సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి కొబ్బరికాయను కొడతారు. ఇద్దరు ఒకేసారి కొబ్బరికాయ కొడుతూ ఉంటే రామలక్ష్మి చెయ్యి పైన కింద పెట్టి ప్రశాంత్ తన పై చెయ్యి పైకి పెడతాడు. ఎందుకంటే అంత ముందుకు రామలక్ష్మి దెబ్బ తగిలి చేస్తుంది కాబట్టి తెలివిగా ప్రశాంత్ ఇప్పుడు రామలక్ష్మి చేయి పట్టుకొని కొబ్బరికాయ పట్టుకొని గట్టిగా కొడుతూ ఉంటే రామలక్ష్మి చేయి దెబ్బ తగులుతూ ఉంటుంది. అయినా సరే ఇక రామలక్ష్మి ఓర్చుకుంటూ సైలెంట్గా ఉంటుంది. ఇక నవ్వుకుంటూ ప్రశాంత్ రామ రామ చేయికి దెబ్బ తగిలేలా చేస్తూ ఉంటాడు. అలా కొడుతూ ఉంటాడు. అలా కొట్టిన తర్వాత రామలక్ష్మి చెయ్యి ఇలా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు ప్రశాంత్ నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి దేవుడా వీడు నా జీవితంలో నా భర్తగా రాకూడదు అని అనుకుంటూ మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ప్రశాంత్ ఏమో నాకు మాత్రం ఈ రామలక్ష్మి భార్యగా రావాలి, తర్వాత దీని సంగతి చెప్తానని అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరు దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అందరు కూడా దండం పెట్టుకుంటూ ఉంటే ఇంకా అక్కడ నుంచి అందరు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే ఆద్య ఒక పక్క, సీను ఒక పక్క కూర్చొని సీరియస్గా మెట్ల మీద కూర్చొని ఒకరినొకరు సీరియస్గా చూసుకుంటూ ఉంటారు. తర్వాత పద్మ పార్వతి పక్కకు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే చారు వస్తుంది. హాయ్ అత్తయ్య అనేసి అని వచ్చేసరికి ఇక వచ్చావా చారు, ఇంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నాం, ఇప్పుడా వచ్చేది అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే చారు అంటుంది, ఏ పిన్ని ఎందుకలా మాట్లాడుతున్నారు, లేట్ అయిపోయిందా అని అంటే ఏం పర్వాలేదులే, అయినా సరే టైంకి వచ్చావా అని అంటూ అనుకుంటూ ఉంటారు. అక్కడ కోనేటిలో దీపాలను వెలిగించాలంటే ఇక వాడు వెలిగిస్తే అది వదులుతుందంట. ఈ విషయం ముందు తెలిస్తే వాడిని ఇక్కడికి రానిచ్చేదాన్ని కాదు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదే అని పద్మ అంటూ ఉంటుంది. చారు అంటుంది, నేను వచ్చాను కదా అత్తయ్య, నేను ఏదో ఒకటి చేస్తానులే, చేస్తాం, దీపావళి రోజు చూసాం కదా, మన ముఖాలే కాలిపోయేలా చేసావు నువ్వు అంటుంది. ఈసారి అలా కాదులే అత్తయ్య, నేను సీనును దక్కించుకోవడం కోసం, సీను బావని దక్కించుకోవడం కోసం ఏదైనా చేస్తాను అని చారు అంటుంది. ఇక నుంచి సీను బావని ఎలాగైనా సరే తీసుకుపోవాలి, ఆ పని చేయవే పుణ్యం కట్టుకుంటాను, వాడి చేత దీపం వెలిగించి అది కోనట్లో వెలిగినంత మాత్రాన ఇష్టం లేదు, లీప తీసుకొని వెళ్ళిపోవే, ఏదో ఒకటి చేయమని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుకుంటూ ఉంటే ఆ తర్వాత ఆద్య సీను ఇద్దరు అక్కడ కూర్చుంటారు కదా. అప్పుడే ఆద్య అలా చూస్తూ ఉంటుంది, సీను కూడా అలా సీరియస్గా చూస్తుంటాడు. అప్పుడే రఘురామ్ జానకి అక్కడికి వాళ్ళిద్దరిని చూసి దగ్గరికి వస్తారు. ఏంటి అసలు ఏంటి సీనయ్య ఇలా కూర్చున్నారంటే జానకి అంటుంది. అప్పుడే రఘురామ్ కూడా, అమ్మ ఆద్య ఏంటి ఇద్దరు ఇలా ఎడముఖం పొడముఖంలా ఉంటే ఇద్దరు మంచిగా ప్రేమగా ఉండాలి, కానీ ఇలా చేస్తే ఎలా అని అంటూ ఉండగానే సుందరమ్మ అందరు కూడా అక్కడికి వచ్చేస్తారు. రాగానే అప్పుడు ఆద్య సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీను కూడా కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు జానకి అంటుంది, వీళ్ళు మీరు నాకెంత బాగా అర్థం కావట్లేదు కానీ అంటూ ఉంటే నేనే అత్తయ్య, నేనేం లేని అత్తయ్య, తనే అలా చేస్తుందని సీను అంటాడు. అప్పుడు ఆద్య అలా సీరియస్గా చూస్తూనే నేనేం చేశాను, నేనేం చేయలేదు అని అంటూ అంతా తనే చేస్తున్నాడని సీను అంటే, మీరిద్దరు ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఉండాలి, ఏమైనా తప్పులు చేస్తే సర్దించుకుని పోవాలి కానీ ఇలా చేస్తే ఎలా అని చెప్పేసి రఘురామ్ చెబుతూ ఉంటాడు. అలా చెప్తూ ఉంటే సుందరమ్మ అంటుంది, నీకు అసలు ఈ పెళ్ళి ఇష్టం ఉందా లేదా చెప్పండి, నీకెప్పుడు చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తాం, లేదంటే ఆపేస్తాం. ఇప్పుడు అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, అమ్మ అలా మాట్లాడకూడదు, వాళ్ళిద్దరిని ఏదో ఒక తప్పు జరిగి ఉంటే వాళ్ళ తప్పుని క్షమించి ఇక వాళ్ళకి తెలియకపోతే తెలియజేసేలా చెప్పి వాళ్ళ దగ్గరకు చేయాలి, కానీ ఇలా మాట్లాడతావేంటమ్మా అని రఘురామ్ అంటాడు. అలా అనేసరికి ఇంకేం చేస్తాంరా, ఇప్పుడే ఇలా ఇలా ఉంటే పెళ్ళైన తర్వాత ఇంకెలా ఉంటారేమో, మీరు లేకుండా ఉండడం మంచిది అనిపిస్తుంది దూరంగా అని సుందరమ్మ అంటే ఇక రఘురామ్ అంటాడు, అలా మాట్లాడవద్దని చెప్పి చెప్పాను కదా, ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఉన్నారు కాబట్టి కదా మనకు పెళ్ళి నిర్ణయించారంటే. అప్పుడే వెంకట్రావు అంటాడు, ఇలా అంటూ ఉంటాడు, నాకు ఒక ఐడియా బావగారు అని వెంకట్రావు అంటూ ఉంటాడు. ఏంటది అంటే, ఇక్కడ బ్రహ్మముడికి వీళ్ళిద్దరికి వేయిస్తే వాళ్ళిద్దరు విడిపోయకుండా ఒకే చోట ఉంటారు కదా, ఇక ఏమీ తోచక ఇద్దరు మాట్లాడుకోవాల్సి వస్తుంది అని అంటూ వెంకట్రావు చెప్తాడు. పూజారిని అడిగితే పూజారి కూడా అలా చేస్తే మంచిదే, ఎలాగైనా సరే దీపం వెలిగిస్తే ఆయన వదలడు కాబట్టి అంత మంచి జరుగుతుంది ఆర్య అనగానే పద్మ అంటుంది, అవును ముడి అవన్నీ ఎందుకులే అమ్మాయి గారు, బ్రహ్మముడివి అలాంటి పెళ్ళిళ్ళు కాకుండా అవసరం లేకుండా అలా పద్మ అనేసరికి, అలాంటి అమ్మ అలా మాట్లాడుతున్నావు, కాబోయే భార్య భర్తలే కదా, ఏం కాదులే అని చెప్తూ ఉంటే కార్యం చెన్నయ్య నువ్వు కాస్త ఉండు పద్మ అంటుంటే పార్వతి వాళ్ళిద్దరికీ ఏం జరగకముందుకే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు, అయినా వాళ్ళిద్దరికి ఇష్టం లేదని చెప్పారా అని చెప్పి అంటాడు. అలా అనేసరికి ఇక సైలెంట్ అయిపోతారు. ఇక పూజారి నేను అనేసరికి నేను పూజారి వాళ్ళిద్దరికి ముడి వేస్తాడు. ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ వేరే ఉంటుంది కదా, అన్నీ నా ఇష్టం ఉంది అని చెప్పేసి ఆద్య అనేసి పూజారి బ్రహ్మముడి వేసేస్తాడు. బ్రహ్మముడి వేసిన తర్వాత అందరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. వెంకట్రావు ఇలా అంటూ ఉంటారు, పద్మ చూసావే, నేను నా కొడుకు కోడల్ని ఎలా కలిపేశాను చూడు, వాళ్ళిద్దరినీ కలిసేలా చేశాను అని అంటే చెప్పేసరికి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఎక్స్ సిరిని ఒకరినొకరు చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు పద్మ అంటుంది, ఇంకా వీడొకడు నా మొగుడు ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాడు అంటూ ఉంటే, చూసావా వదిన అన్నయ్య మాత్రం నువ్వు కుంగిపోవాలనుకుంటే అన్నయ్య నీకు ఇది కొట్టేలా చేస్తాడు, ఆయన ఎందుకు అలా చేస్తున్నాడో నాకు అర్థం కాదు, ఆయన మన ఇద్దరికి మంచి జరగాలని చేస్తాడు, మనం చెడగొట్టాలనుకున్నాం అనుకో పార్వతి అంటుంది.
పద్మ అంటుంది, చాలు ఇంకా ఏం చేయాలని అడిగితే నువ్వు వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్తానన్నావు, కానీ ఇప్పుడు ఇలా జరిగింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే సీరియస్గా చూస్తూ ఇంకేం చేస్తావు అత్తయ్య, ఇంకా వాళ్ళిద్దరిని కొట్టడానికి ఇద్దరిని బయటికి తీసుకుపోదాం అనుకున్నాను, ఇలా జరిగింది అనుకుంటే ఏంటి చారు అంటుంటుంది. ఏదో ఒకటి చేయవే, వాడు మాత్రం దీపం వెలిగించకూడదు, అందులో వదిలేయకూడదు అని చెప్తూ ఉంటుంది పద్మ కోపంగా. ఇంతటితో రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.